అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజాయితీపరుడైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిచే నియమించబడిన నిజాయితీపరులైన ఒక వాలంటీర్, ఒక ఆడపడుచు గురించి మీ అందరికీ చూపించబోతున్నా. ఆ వాలంటీర్ పేరేంటో నాకు తెలియదు కానీ, ఇక్కడ మీరు చూస్తున్న వాలంటీర్ ఈ అమ్మాయి పేరేంటో నాకు తెలియదు కానీ, మనం పేరు లేకుండా వీడియో చేస్తే బాగోదు కాబట్టి మనమే ముందుగా ఒక పేరు పెట్టుకుందాం. చూడటానికి కూడా లక్ష్మీదేవి మాదిరి ఉంది, బాగా అలంకరించుకుంది. వాలంటీర్ వరలక్ష్మి అని పేరు పెడతాం మనం. పాప వరలక్ష్మి ఎంత నిజాయితీ పరులారంటే జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ నిజాయితీ పరులారు అమ్మాయి. జగన్మోహన్ రెడ్డి నియమించాడు కాబట్టి అదే దారిలో నడుచుకుంటూ ఈ రోజు పెన్షన్లు ఇవ్వటమే నా మొదటి హక్కు, నా మొదటి బాధ్యత, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా మాట రానివ్వనని చెప్పేసి పాపం పెళ్లి కూతురు, పెళ్లి పీటల మీద ఉండాల్సిన పెళ్లి కూతురు ఆ పెళ్లిని సైతం కాదనుకొని ముందు నేను పెన్షన్ ఇచ్చి వచ్చిన తర్వాతే తాళి కట్టించుకుంటా అన్నట్లుగా పెళ్లి పీటల్ని వదిలేసి వచ్చి ఈ పెద్ద ఆవిడకి పెన్షన్ ఇచ్చింది. అమ్మా Varalakshmi, congratulations, good work, good job. Jaganmohan Reddy గారి కోసం ఎంత కష్టపడుతున్నావంటే సలాం, మామూలు కాదు. కానీ ఈ చూడండి, సేమ్ వాలంటీర్ వరలక్ష్మి ఈ పెద్ద మనిషి పెన్షన్ ఇవ్వడానికి వచ్చింది. మళ్ళీ సేమ్ పెళ్లి బట్టలు. అంటే మీ అందరికి డౌట్ రావచ్చు, ఏంటి అమ్మాయి పెన్షన్ ఇచ్చే ప్రతిసారి కూడా పెళ్లి బట్టల్లో పోతుంది ఏంటి అని. మొదటిసారి పెళ్లి బట్టల మీద వచ్చింది కదండి, పాప పెళ్లి కొడుకు హట్ అయ్యాడంట. నేను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి నాతోటి తాళి కట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగమే నాకు ఇంపార్టెంట్, ఈ తొక్కలో పెళ్లి ఉంటే ఎంత, ఊడితే ఎంత, ఈ తొక్కలో పెళ్లి కొడుకు ఉంటే ఎంత, పోతే నాకు ఎంత అన్నట్లుగా పెన్షన్ ఇవ్వడానికి ముందుకెళ్ళింది. ఆ ఉద్యోగానికి విలువ ఇచ్చింది, నాకు విలువ ఇవ్వలేదని చెప్పేసి ఆడు వెళ్ళిపోయాడు ఆడి దారిని మడి. కానీ అమ్మాయి నిబద్ధతగా నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాన్ని ఒక బ్రహ్మపదంగా పాలించి నాకు జగనన్నే ఎక్కువ, ఉద్యోగం ఎక్కువ, నువ్వు పోతే పోరా పరిగమాలోనా నా పెళ్లి కొడుకుని పంపించేసింది. ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఒక పెళ్లి క్యాన్సిల్ అయిందని తెలిసి కూడా ఎంత నిజాయితీ చూడండి పాపం, మళ్ళీ పెళ్లి కూతురుగా మారింది అమ్మాయి. పాపం వాళ్ళ అమ్మా నాన్న ఒక పెళ్లి క్యాన్సిల్ అయింది, మళ్ళీ ఆడకూతురికి ఇంకో పెళ్లి చేయాలనుకున్నారేమో కానీ మళ్ళీ రెండోసారి కూడా పెళ్లి కూతురుగా రెడీ అయింది, పెళ్లి కూతురుగా తయారైంది. మళ్ళీ పెళ్లి పీటల మీద కూర్చోవాల్సిన అమ్మాయి జగనన్నకు మాట రానివ్వను, పెన్షన్ ఇవ్వాల్సిందే, తొక్కలో పెళ్లి ఉంటే అంత ఊడితే అంత, ఎన్నిసార్లు పెళ్లి పీటల మీద కూర్చోకుండా పెన్షన్ ఇవ్వడమే నా బాధ్యత, ఇది నా సామాజిక హక్కు అన్నట్లుగా మళ్ళీ లేసి వచ్చేసింది, మళ్ళీ పెన్షన్ ఇచ్చింది. ఆ పెన్షన్ తీసుకున్న పెద్ద మనిషి కూడా ఏం మాట్లాడుతున్నాడు చూడండి, మీరు వినండి ఒకసారి.
ఇదిగో మా వాలంటీర్ అమ్మ పెళ్లి కార్యక్రమాలు అవుతుంది.
అది అమ్మాయిలో ఉన్న నిబద్ధత, అది అమ్మాయిలో ఉన్న నిజాయితీ.
ఎప్పుడే దాని పెళ్లి కార్యక్రమాలు అవుతుండగా 3000 రూపాయలు నేను అందుకుంటుంటేనే ఇదిగో కానీ.
అది ఈ నిజాయితీ ఎక్కడి నుంచి వచ్చింది? టువర్డ్స్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎంత నిజాయితీ పరుడో పాపం రాష్ట్ర ప్రజానికం మొత్తం తెలుసు. ఆయన కింద పనిచేసే వాలంటీర్ కూడా అంతే నిజాయితీగా ఉండాలి కదా. చూసారా జగన్మోహన్ రెడ్డి నిబద్ధత అంటే అది. నువ్వేమో కొంపలో కూర్చొని బట్టలు నొక్కుతా పబ్జీ ఆడతా అంటావు. చూడు, నువ్వు నియమించిన వాలంటీర్ నువ్వు ఇచ్చే 5,000 రూపాయల జీతానికి కట్టుబడి పెళ్లి పెట్టెలు కూడా, పెళ్లిని కూడా కాదని పెళ్లి పెట్టెల నుంచి 1కి 2 సార్లు బయటకు వచ్చిందంటే పాపం అమ్మాయి జీవితం నాశనం కదా జగన్మోహన్ రెడ్డి. అమ్మాయి పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి. నువ్వే ఒక మంచి సంబంధం చూసిన అమ్మాయి పెళ్లి చేయ కనీసం అట్లీస్ట్ అదైనా సరే ఆ పనన్నా చేయి. నువ్వు తొక్కలో చేపట్టా పెంచేది కూడా లేదు, అమ్మాయి జీవితం ఎందుకు నాశనం చేస్తావు? అమ్మా వాలంటీర్, నీ పేరు నాకు తెలియదు కానీ వరలక్ష్మిని పిలుచుకుంటున్నా. అమ్మా వరలక్ష్మి, నీ పాలన, నీ డెడికేషన్, నీ నిబద్ధత సూపర్ తల్లి అమ్మా. కానీ పదే పదే పెళ్లిళ్ళు క్యాన్సిల్ చేస్తున్నారు తల్లి. ఎందుకంటే మీ అమ్మా నాన్నగారు కూడా చాలా ఇబ్బంది, పెళ్లి కొడుకులు అంతమందిని చూడటం. నువ్వు కూడా పెట్టుకొని పెట్టుకొని దౌర్భాగ్యం ఏంటంటే కరెక్ట్ గా పెన్షన్ ఇచ్చే రోజు నువ్వు పెళ్లి కూతురు అవుతున్నావు. ఒక 10 రోజులు అవతల, ఒక 10 రోజులు అవతల పెట్టుకోవట్లేదు నీ పెళ్లి కూడా. కరెక్ట్ గా పెన్షన్ ఇచ్చే రోజు నువ్వు పెళ్లి కూతురు అవుతున్నావు. నీ దౌర్భాగ్యమో జగన్మోహన్ రెడ్డి ఆ టైంకి ఆ పెన్షన్ డబ్బులు విడుదల చేస్తున్నా నాకు తెలియట్లేదు. కానీ ఈసారమ్మా ఇంకొక పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెన్షన్ ఇచ్చే నెల వదిలేసి పక్క నెలలో ముహూర్తాలు పెట్టమని పంతులు పెట్టుకొని, లేకపోతే 10-10 సార్లు పెళ్లిళ్ళు క్యాన్సిల్ అయితే చాలా కష్టం కదా తల్లి. కాబట్టి జాగ్రత్త అమ్మా. Super good work Jaganmohan Reddy గారు. చూడండి, కనీసం 15,000 20,000 జీతాలు పెంచండి వాలంటీర్లకి. ఈ ఇతను పెళ్లిళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకొని వస్తున్నారు.